ఐదేళ్ల వైకాపా పాలనలో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పుస్తకాల కొరతతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సీనియర్ల బుక్స్ సాయంతో నోట్స్ రాసుకుని మొదటి సంవత్సరం పరీక్షలు పూర్తి చేసుకున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. అప్పులు చేసి పీడీఎఫ్లు జిరాక్సులు తీసుకున్నామని విద్యార్థులు వాపోయారు. ఇంటర్ విద్యార్థులకు పుస్తకాలు ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత ఐదేళ్లలో విద్యాభివృద్ధికి ఎంతగానో కృషి చేశామని గొప్పలు చెప్పుకున్న వైకాపా సర్కారు ఇంటర్ విద్యార్థులను గాలికొదిలేసింది. విద్యార్థులు చదువుకునేందుకు కనీసం పుస్తకాలు కూడా అందించలేదు. పుస్తకాల కొరతతో ఉపాధ్యాయులు సైతం ఇబ్బంది పడేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యా వ్యవస్థలో నెలకొన్న సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టింది. ఇంటర్ విద్యార్థులకు పుస్తకాలిస్తామని మంత్రి నారా లోకేష్ ప్రకటించడంతో విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మాకు బుక్స్ చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. అయితే జిరాక్స్లు తీయించుకోవాల్సి వస్తుంది సార్.
నిన్న నుంచి వస్తున్నాను ఇక్కడ వరకు. ఇంట్లో ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బుక్స్ కూడా కొనుక్కోలేకపోతున్నాం సార్. అంటే మీ మీ జిరాక్స్ పెట్టుకొని చదువుకుంటున్నాం టెక్స్ట్ బుక్స్ అవి. మీరు ప్రొవైడ్ చేస్తే ఇంకా బాగా చదువుకుంటున్నామని కోరుకుంటున్నాం సార్.
ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల మనీ లేక ఇలా గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాం. ఇన్ని రోజులు మాకు ఫస్ట్ ఇయర్లో ఎప్పుడు బుక్స్ లేవు. జిరాక్సులు తీపించుకుని మేడం వాళ్ళు ఇచ్చినవి మేము చదువుకున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తే ఇంకా బాగా చదువుకుని పైకి వస్తామని కోరుకుంటున్నాం.
మంత్రి లోకేష్ ప్రకటనతో అధికారులు ఆయా కళాశాలల నుంచి నివేదికలు సేకరించారు. ఈ నెల పన్నెండున పుస్తకాలు సరఫరా చేసేందుకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం నాలుగు వందల డెబ్బై రెండు జూనియర్ కళాశాలలు ఉండగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో పద్దెనిమిది ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. వీటిల్లో ప్రథమ సంవత్సర విద్యార్థులు రెండు వేల నూట రెండు మంది ఉండగా రెండో సంవత్సరం విద్యార్థులు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మంది ఉన్నారు.
లాస్ట్ ఇయర్ మాకు బుక్స్ లేవు సార్. అంటే ఒకరు ఒకరు చదువుకునే వాళ్ళం, ఒక బుక్లో ఇద్దరం చదువుకోవడం అలా జరిగింది. ఈ ఇయర్ మాకు మీరు బుక్స్ అందించడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. ఇంకా మాకు బుక్స్ లేవడం లేకపోవడం వల్ల మీరు ఇంకా అందించడం వల్ల ఇంకా స్టూడెంట్స్ బాగా చదువుకుంటారని మేము అనుకుంటున్నాం.
హ్యాపీగానే ఉంది సార్. అది ఇస్తే ఇంకా బాగా చదువుకొని మేము ఇంకా లైఫ్లో సెటిల్ అవుతాం.
మాకు హ్యాపీగా ఉంది సార్. ఇప్పుడు మంచిగా చదువుకుంటాం. ఇక్కడే బాగా ఎక్కువ చదువు ఉండిద్ది అని చెప్పని జాయిన్ అయ్యాం సార్.
విద్యార్థులకు పుస్తకాలు అందించాలని ఆందోళనలు, నిరసనలు చేసినా వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదని విద్యార్థి సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యార్థుల సమస్యలపై దృష్టి సారించడం చాలా సంతోషంగా ఉందని చెబుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ప్రభుత్వంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థినులకు కూడా పాఠ్య పుస్తకాలు అందించడంలో పూర్తిగా విఫలం చెందింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందించకపోగా విద్యార్థులు అనేక రకాలుగా వాళ్ళు చదువుకోవడానికి ఇబ్బందులు పడేవాళ్ళు. టీచర్లు అక్కడ ఉన్నటువంటి పీడిఎఫ్ల్ని వాట్సాప్ల ద్వారా విద్యార్థులకు పంపిస్తే వాళ్ళు ప్రింట్లు తీసుకొని చదువుకొని చాలా ఇబ్బందులు పడేవారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆందోళన చెందినప్పటికీ వినతిపత్ర రూపంలో విద్యాశాఖ అధికారులకి అందజేసినప్పటికి కూడా దున్నపోతు పైన వర్షం కురిసినట్టుగానే ఆ ప్రభుత్వం వ్యవహరించింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యార్థుల యొక్క సమస్యలు ఏవి ఉన్నాయని చెప్పి విద్యార్థి సంఘాలతో చర్చించి మీ యొక్క సమస్యలు ఏవేవి ఉన్నాయో అని చెప్పి వెంటనే విద్యార్థుల యొక్క సమస్యలు మాకు తెలియపరచండి అని చెప్పి నారా లోకేష్ గారు బాధ్యతలు స్వీకరించే సమయంలో వాళ్ళు అడిగినప్పటికీ ఏఐఎస్ఎఫ్ నాయకులు వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వెంటనే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు ఉచితంగా అందించడంతో పాటు వాళ్ళకి బ్యాగులు కూడా అందించడంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం Mundhadugu వేసింది. దీన్ని అఖిల భారత విద్యార్థి సమైక్యగా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం.